చూస్తున్నారు కదా నారు ఎంత హెల్తీగా ఉందో. ఇంత చిన్న నారుతో ఏం చేస్తారు అనుకుంటున్నారా? చూడండి, అంత చిన్న నారుతో ఇంత అద్భుతం చేయొచ్చు అనమాట. ఎంత బాగుందో చూడండి. ఇదంతా కూడా ఒకటే ఒక్క నారు, కేవలం ఒక్క నారు తీసుకొచ్చి పెట్టినందుకు ఇంత బాగా పువ్వులు పూసింది. మరి మీ గార్డెన్లో కూడా ఇలా అందమైన పువ్వులు పూయాలి అని అంటే ఈ వీడియో ఫుల్గా చూస్తే డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అర్థమైపోతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. హలో నేస్తాలు, welcome to organic Nestham. నేను మీ సుజీ. అండ్ ఇవాల్టి వీడియో స్పెషల్గా సిటీజీ గురించి అండి. ఎందుకు అనంటే ఇంత అద్భుతమైన కలర్స్, ఇంత హెల్దీ ఫ్లవర్స్ మన గార్డెన్లో పూయటానికి మెయిన్ రీజన్ వచ్చేసి సిటీజీ అనమాట. దాదాపు పదిహేను రంగుల చామంతుల్ని ప్రతి ఒక్క మెంబర్కి ఎవరికి కావాలంటే వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళందరికీ అందించడం అయితే జరిగింది. నేను లాస్ట్ ఇయర్ కూడా మీకు అప్డేట్ చేశాను. అండ్ చాలామంది గ్రూప్లో జాయిన్ అయ్యి హ్యాపీగా సాప్లింగ్స్ అయితే కూడా తీసుకున్నారు. ఇప్పుడు ఇవాల్టి వీడియో వచ్చేసి మొన్న సా సండే చామంతి నార్ల డిస్ట్రిబ్యూషన్ అయితే జరిగిందండి. ప్రతి ఊర్లో, అంటే సిటీజీ గ్రూప్ ఏ ఏ ఊర్లో ఉందో ఆ ప్రతి ఊర్లో చామంతి డిస్ట్రిబ్యూషన్ అయితే జరిగిందనమాట. సో దానికి సంబంధించి ఫుల్ డీటెయిల్డ్గా ఈ వీడియో. అండ్ ఇంకెవరన్నా మెంబర్స్ కొత్తగా జాయిన్ అవ్వాలి, ఇంకా నాకు రిక్వెస్ట్లు వస్తూ ఉంటాయి ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, మేడం ఎలా జాయిన్ అవ్వాలి సిటీజీలో అని చెప్పానని. అండ్ నా వాట్సాప్కి కూడా కొంతమంది మెసేజెస్ పెడుతున్నారనమాట. సో వాళ్ళందరి కోసమే డెడికేటెడ్గా ఈ వీడియో. సో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ క్లిక్ చేసి వాట్సాప్లో జాయిన్ అయితే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్, అంటే ఈ నార్లు ఎలా తీసుకోవాలి మనం, ఈ విత్తనాలు విత్తనాలు కానీ సీడ్ బ్యాంక్ కూడా ఉంది సిటీజీకి, ఆ సీడ్స్ ఎప్పుడెప్పుడు డిస్ట్రిబ్యూట్ చేస్తారు, సీడ్స్ అయితే ఫ్రీగానే డిస్ట్రిబ్యూట్ చేస్తారండి, ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోరు. అండ్ ఈ చామంతి నార్లు కానీ లేకపోతే గ్రాఫ్టెడ్ సాప్లింగ్స్ ఇలాంటివి ఏంటి అని అంటే నామినల్ ఛార్జెస్. కేవలం మనకి ఇప్పుడు సపోజ్ ఈ చామంతి నారే ఉందనుకోండి, ఒక్కొక్క నారు ఆల్మోస్ట్ అరౌండ్ సిక్స్ రూపీస్ అలా పడుతుంది అనమాట. అంటే బేసిక్గా మనకి ఫార్మర్కి దొరికే ప్రైస్కే మనకైతే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కదా ఎంత హెల్తీగా ఉన్నాయో సాప్లింగ్స్ అయితే. మరి మీకు కూడా ఇవన్నీ కావాలి అని అనుకుంటే ఇమీడియట్గా మీరు వాట్సాప్ క్లిక్ చేసి కింద డిస్క్రిప్షన్లో గ్రూప్లే కానివ్వండి, ఎటువంటి లాభాపేక్ష అనేది ఈ గ్రూప్లో నడవదన్నమాట. సో ఫార్మర్కి ఏ రేట్కి అయితే మొక్కలు కానీ నార్లు కానీ అందుతున్నాయో సేమ్ అదే ప్రైస్కి ఒక టెర్రస్ గార్డెనర్కి కూడా అందాలి అనే మోటివ్తోనే ఇంత హార్డ్ వర్క్ ఫౌండర్ గారి దగ్గర నుంచి కో ఫౌండర్ కానీ, అడ్మిన్స్ కానీ, వాలంటీర్స్ కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా డెడికేటెడ్గా వాళ్ళ పర్సనల్ పనులన్నీ పక్కన పెట్టి ఫోన్ కాల్స్ అటెండ్ చేస్తూ, వాట్సాప్లు చూస్తూ, ఈ నార్లు అక్కడ రైతు దగ్గర నుంచి బయలుదేరిన దగ్గర నుంచి మెంబర్కి అందే వరకు. అది కూడా ఒకే ఒక్క రోజులో ప్రతి ఊరికి ఈ పార్సిల్స్ అన్నీ రీచ్ అవటం, ఆ పార్సిల్స్ని వాళ్ళు కలెక్ట్ చేసుకుని ఇవన్నీ కూడా ఎట్లా అంటే పదిహేను కలర్స్ కదండి, పదిహేను బాక్సుల్లో పదిహేను ప్యాకేజెస్లో వస్తాయి. మళ్ళీ ఆ వచ్చిన దాన్ని జాగ్రత్తగా ఒక్కొక్కటి సెగ్రిగేట్ చేసి ఒక మెంబర్ ఆర్డర్ పెట్టుకుంటే ఒక సెట్ వాళ్ళకి పదిహేను కలర్స్ వెళ్ళాలి, ఫిఫ్టీన్ కలర్స్ వెళ్ళాలి. కాబట్టి ఆ ఫిఫ్టీన్ కలర్స్ని ఒక సెట్ లాగా చేసి మళ్ళీ నీట్గా ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు చక్కగా ప్యాకింగ్ చేసుకుని, చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఒక్కొక్క టీమ్ మెంబర్స్ చక్కగా ఎవరికి వాళ్ళు నీట్గా ప్యాకేజ్ చేసి, అంటే వచ్చిన మెంబరు ఇబ్బంది పడకుండా తీసుకెళ్ళేటట్టుగా వాటిని జాగ్రత్తగా ప్యాక్ చేశారు. చూసారు కదా, ఇక్కడ ఇలా వస్తాయండి ఫిఫ్టీన్ కలర్స్. సో ఫిఫ్టీన్ కలర్స్ని సెగ్రిగేట్ చేసి ఎవరికి వాళ్ళకి ఒక్కొక్క సెట్ ఇవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసుకుని మళ్ళీ ఆ లిస్ట్ ప్రకారం మెంబర్స్కి అందించి, ఒక మాటలో చెప్పాలి అని అంటే ఇది టీం వర్క్ అనే చెప్పాలండి. సిటీజీ టీం వర్క్ అనమాట. ప్రతి ఒక్కళ్ళ హార్డ్ వర్క్ అయితే ఉంటుందండి ఇందులో, ఏది అంత ఈజీగా రాదు. కానీ ఈ హార్డ్ వర్క్ అంతా కూడా అండి, ఎప్పుడైతే మెంబర్స్ అందరూ రావటం ఒక పండగ వాతావరణం లాగా ఉంటుందన్నమాట. వచ్చి వాళ్ళ గార్డెన్స్లో తెచ్చి పెంచిన మొక్కలు కానీ కొమ్మలు కానీ సీడ్స్ కానీ అన్నీ ఒకళ్ళతో ఒకళ్ళతో షేర్ చేసుకోవటం, వాళ్ళ ఎక్స్పీరియన్స్ని మాట్లాడుకోవటం, అండ్ ఈ సాప్లింగ్స్ తీసుకునేటప్పుడు వాళ్ళ ఫీడ్బ్యాక్స్ కానీ ఇవన్నీ వింటూ ఉంటే ఇంకా అసలు చేసిన హార్డ్ వర్క్ అంతా కూడా మనం దీనికోసమే కదా మనం చేస్తున్న హార్డ్ వర్క్ అనే ఫీలింగ్ అయితే కలుగుద్ది. అండ్ that ఈ నార్లు మనం ఏవైతే ఇస్తున్నామో ఈ చిన్న చిన్న హెల్దీ నార్లు, ఇవి వన్స్ పెరిగి వాళ్ళ గార్డెన్లన్నీ అందంగా పూలతో నిండిపోయినప్పుడు అసలు ఆ సాటిస్ఫాక్షన్ అనేది టీమ్ సిటీజీకే సొంతమండి. ఎందుకు అని అంటే లాస్ట్ ఇయర్ ఇట్లాగే చామంతి సాప్లింగ్స్ ఇచ్చిన తర్వాత నవంబర్ డిసెంబర్ ఎప్పుడైతే అందరికీ బ్లూమ్స్ వచ్చినాయో అప్పుడు సిటీజీ చామంతి కాంపిటీషన్ కూడా నడిచిందండి. ఎంతో యాక్టివ్గా స్పోర్టివ్గా ప్రతి మెంబరు పార్టిసిపేట్ చేయటం అండ్ వాళ్ళకి సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఇవ్వటం జరిగిందనమాట. ఇదంతా కూడా ఏంటి అని అంటే ఒక ఎంకరేజ్మెంట్ లాగా మన టీ సిటీజీ తరపున మెంబర్స్ అందరికీ అందించడం జరుగుతుందండి. ఓన్లీ చామంతి అనే కాదండి, రేపు ఇంకా ఆగస్ట్ అలా వచ్చింది అని అంటే స్ట్రాబెర్రీ సాప్లింగ్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా జరుగుతుంది. దీనికి సంబంధించి నేను ఆల్రెడీ చాలాసార్లు వీడియో కూడా పెట్టాను కదా. సో అట్లా ఏ సీజన్కి కావాల్సినవి ఆ సీజన్లో మెంబర్స్ అందరికీ తక్కువ ప్రైస్లో ఒక గ్రూప్ ఆర్డర్ కింద ఆర్డర్ చేసుకుని తెప్పించి అందరికీ హ్యాపీగా వాళ్ళ గార్డెన్స్లో పెంచుకునే వెసులుబాటు అనేది మనకి ఇక్కడ దొరుకుతుందండి. ఆ దట్టు మళ్ళీ సీడ్స్ కూడా వచ్చేసి దేశీ సీడ్సే ఉంటాయి మ్యాక్సిమం సీడ్ బ్యాంక్లో. సో మీరు కూడా ఈ టీమ్ సిటీజీలో ఒక మెంబర్గా అవ్వాలి అని అనుకుంటే ఏమి లేదండి, కింద వాట్సాప్ నెంబర్ లింక్ ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి మీరు గ్రూప్లో జాయిన్ అయిపోతే గ్రూప్లో మీకు అన్ని అప్డేట్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి గ్రాఫ్టెడ్ అండి, వెజిటేబుల్ గ్రాఫ్టెడ్ సాప్లింగ్స్. కొన్ని ఏరియాస్లో ఈ గ్రాఫ్టెడ్ సాప్లింగ్స్ కూడా డిస్ట్రిబ్యూషన్ జరిగింది. అంటే టొమాటో, మిర్చి, బ్రింజాల్, సీజన్ వైజ్గా క్యాప్సికమ్, కాలీఫ్లవర్ ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయండి. గ్రాఫ్టెడ్ ప్లాంట్స్, వెజిటేబుల్ ప్లాంట్స్ ఏంటి అని అంటే మనకి తక్కువ ప్లేస్ ఉంటుంది కాబట్టి చాలామందికి ఒక నాలుగు మొక్కలు అలా పెట్టుకున్నా కూడా ఎక్కువ ఈల్డింగ్ అనేది వస్తుంది అనమాట. సో గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ అందుకని చెప్పి చాలా మెంబర్స్ రిక్వెస్ట్ మీదుగా అవి కూడా గ్రూప్ ఆర్డర్ కింద తెప్పించి ప్రతి ఒక్కళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. అండ్ ఇదంతా కూడా విజయవాడ విజయవాడ సిటీజీ డిస్ట్రిబ్యూషన్ అండి. మీకు అర్థమైపోయి ఉంటుంది, ఇన్ని సాప్లింగ్స్ ఇన్ని ఊర్లలో డిస్ట్రిబ్యూట్ అయినాయి అంటే సిటీజీలో ఎంతమంది మెంబర్స్ ఉన్నారు అని చెప్పి. మరి మీలో ఎంతమంది ఈ నార్లు తీసుకుని ఉంటారు? ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటారు కదా, మరి కామన్ కింద కమెంట్ చేశారు అని అంటే మన సిటీజీ బలం ఏంటి అనేది కూడా అందరికీ తెలుస్తుందండి. మీరు అందరూ కమెంట్ చేసి వీడియోని లైక్ చేసి షేర్ చేశారంటే ఇంకా ఎక్కువ మంది ఎవరైతే ఇంకా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు సిటీజీ గురించి, సో వాళ్ళందరూ కూడా మన సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్లో జాయిన్ అయ్యి మనం ఏదైతే హ్యాపీనెస్ పొందుతున్నామో వాళ్ళు కూడా అదే హ్యాపీనెస్ పొందుతారు. కాబట్టి సో ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళు, ఈ నార్లు తీసుకున్న వాళ్ళు కమెంట్ చేయండి. అండ్ మన వీడియో ద్వారా ఆల్రెడీ ఇప్పటికే చాలామంది సిటీజీలో జాయిన్ అయ్యారు. ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్ళినా చెప్తారు, మేడం మీ వీడియో చూసి జాయిన్ అయ్యాము అని చెప్పానని. సో అప్పుడు కలిగే హ్యాపీనెస్ వేరనమాట. సో మీలో అలా ఎవరైనా జాయిన్ అయిన వాళ్ళు ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట మీ కమెంట్స్ చూసి. సో అదండి ఇవాళ ఈ వీడియో అయితే. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ సిటీజీ మెంబర్స్ అందరూ ఇంకెందుకు ఆలస్యం, కింద కమెంట్ చేసి వీడియోని షేర్ చేయండి. సో that కొత్త కొత్త మెంబర్స్ అందరూ కూడా మనతో జాయిన్ అయిపోతారు. ఎందుకంటే చాలామంది ప్రతి ఊర్లో కూడా ఉందా లేదా అనే కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో సిటీజీ ఈ మీ ఊర్లో ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ కనుక గ్యాదర్ అయితే గార్డెనింగ్ మెంబర్స్, అక్కడ ఖచ్చితంగా అప్పటిదాకా సిటీజీ లేకపోయినా ఒక సిటీజీ అనేది ఫామ్ చేస్తామండి. So no problem. So మీ ఊర్లో లేకపోయినా సరే మీరు కింద ఇచ్చిన వాట్సాప్లో జాయిన్ అవ్వండి. సో that మీకు అప్డేట్స్ అన్నీ కూడా వస్తాయి. మీరు హ్యాపీగా ఏ సీజన్కి కావాల్సిన నార్లు కానీ ఫర్టిలైజర్స్ కానీ అన్నీ కూడా సిటీజీలో పొందొచ్చు అనమాట. మరీ ముఖ్యంగా సిటీజీ సీడ్ బ్యాంక్ నుంచి ఫ్రీ సీడ్స్ కూడా. So stay tune to Organic Nestham. Thank you.